అది తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఆ కోటకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీటలు బారాయి. లోకల్ గా నాయకత్వ వైఫల్యం, జగన్ వేవ్లో టీడీపీ గల్లంతైంది. మరి అలాంటి చోట పార్టీలో క్యాడర్ కు దింపేందుకు రంగంలోకి దిగింది ఒక మహిళా నేత. ఎదురు ఉన్నది ఎవరైనా సరే, పార్టీలో ఎంతమంది సీనియర్ నాయకులు ఉన్నా సరే డేర్ అండ్ డాషింగ్ తో దూసుకెళ్లి టీడీపీ జెండాను ధైర్యంగా ఎగిరేలా చేసింది. ఇప్పుడు ప్రత్యర్థి కూడా మహిళా నేత అయింది. మరి అలాంటి తరుణంలో టీడీపీలో టికెట్ ఎవరికి? మళ్ళీ ఆ పాత నేత వైపు అధిష్టానం వెళ్తుందా, లేక జనంలోనూ క్యాడర్లోనూ బలమైన ముద్ర వేసుకున్న ఆమెకు పగ్గాలు ఇస్తుందా?
పెనుకొండ ఈ పేరు చెబితే గతంలో ఫ్యాక్షన్ బుసలు కొడుతుంది. దశాబ్దాలుగా కాంగ్రెస్ ఆధిపత్యం ఉన్న ఈ ప్రాంతంలో తొలిసారి జెండా ఎగురవేశారు పరిటాల రవీంద్ర. ఆ రోజు ఉన్న పరిస్థితులకు ఎదురు నిలిచి పెనుకొండను టీడీపీ కంచుకోటగా మార్చారు. నాటి నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు అసలు టీడీపీ అక్కడ ఓటమి చవిచూసింది లేదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం జగన్ వేవ్ బలంగా ఉండటం, తెలుగుదేశం పార్టీ వర్గ విభేదాలు, ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే పార్థసారథిపై అసంతృప్తి కారణంగా కంచుకోటలో కూడా ఓటమి తప్పలేదు. పార్టీ ఓటమి తర్వాత క్యాడర్ మొత్తం ఢీలా పడిపోయింది. ఇక నియోజకవర్గ ఇన్ఛార్జ్ పార్థసారథి అడపాదడపా కనిపించడం తప్ప పార్టీ కార్యక్రమాలు నిర్వహించలేదు. ఇలాంటి సమయంలో రంగంలోకి దిగారు సవిత. పార్టీలో గత కొన్నేళ్లుగా యాక్టివ్గా పనిచేస్తున్న ఆమె రెండు వేల పంతొమ్మిది పరిణామాలు తర్వాత ఆమె కీలకంగా మారారు. తండ్రి నుంచి రాజకీయ వారసత్వం తీసుకున్న ఆమె భర్త ప్రోత్సాహంతో టీడీపీలో కీలకంగా మారారు. ఆమె కురుబ సామాజిక వర్గం కావడం పార్టీకి మరింత బలంగా మారింది. భర్త కమ్మ సామాజిక వర్గం కావడంతో అది కూడా ఇంకో యాంగిల్లో పార్టీకి కలిసి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు ఆమె చేసిన పోరాటం గురించి అనిర్వచనీయమని చెప్పాలి. ఎందుకంటే వైసీపీ చేస్తున్న ప్రజా వ్యతిరేక పనులకు ఎదురు తిరుగుతూ టీడీపీ నుంచి గట్టిగా వాయిస్ వినిపిస్తూ పార్టీలో మళ్లీ ఉత్తేజం నింపారు. ముఖ్యంగా నారా లోకేష్ పాదయాత్ర, మున్సిపల్ ఎన్నికలు, చంద్రబాబు పర్యటనలు, చంద్రబాబు అరెస్టు తర్వాత జరిగిన పరిణామాలు, ఇలాంటి వాటిల్లో సవిత చూపిన చొరవ ఇప్పటి వరకు జిల్లాలో ఎవరూ చూపించలేదని చెప్పాలి. మరోవైపు సేవా కార్యక్రమాలతో కూడా జనంలోకి బాగా ఉన్నారు. గ్రామ గ్రామాన ప్రస్తుతం ఆమె పేరు వినిపిస్తోంది. వైసీపీ అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్ మూసివేస్తే ఆమె సొంత ఖర్చులతో పేదలకు అన్నం పెడుతున్నారు. ఇది ఆమెను మరో మెట్టు ఎక్కించిందని చెప్పాలి. మరోవైపు పార్థసారథి కూడా పార్టీలో చురుగ్గా ఉంటున్నారు. ప్రస్తుతం అందరి చూపు పెనుకొండ వైపే ఉంది. ఈ ఇద్దరు నేతల్లో టికెట్ ఎవరికన్నది టెన్షన్ రేపుతోంది.
వైసీపీ చూస్తే దూకుడుగా ఉంది. మాజీ మంత్రి శంకర్ నారాయణ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనపై సొంత పార్టీ నేతలు వ్యతిరేకంగా ఉన్న నేపథ్యంలో అదే కురుబ సామాజిక వర్గానికి చెందిన ఉషాశ్రీ చరణ్ను కళ్యాణదుర్గం నుంచి పెనుకొండకు తెచ్చారు. ఆమె కురుబ సామాజిక వర్గం, భర్త రెడ్డి కావడం వైసీపీకి కొంత కలిసొచ్చేలా ఉంది. ఇప్పటికే ఆమె జనంలోకి వెళ్తున్నారు. మొదట ఆమె నియోజకవర్గానికి వద్దనే నినాదం వినిపించినా ఉషాశ్రీ మాత్రం వెనక్కు తగ్గలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆమెను ఎదుర్కొనే బలమైన అభ్యర్థి కావాలి. ఆ బలమైన అభ్యర్థి ఎవరంటే టీడీపీ నుంచి చూస్తే పార్థసారథి ఇప్పటికే ఎంపీ, ఎమ్మెల్యే, జడ్పీ చైర్పర్సన్ ఇలా అన్ని పదవులు చూశారు. కానీ నియోజకవర్గంలో కొంత గ్రిప్ కోల్పోయారని చెప్పారు. పైగా ఆయనకు టికెట్ ఇస్తే గోరంట్ల ప్రాంతంలో నిమ్మల కిష్టప్ప వర్గం చేసే అవకాశం లేదు. ఇప్పుడు కురుబ సవిత కూడా బలంగా ఉన్నారు. పార్థకు టికెట్ వస్తే సవిత వర్గం కూడా చేసే పరిస్థితి కనిపించడం లేదు. ఇటు సవితకున్న ప్లస్ పాయింట్స్ చూస్తే ఆమె కురుబ సామాజిక వర్గ మహిళ కావడం, అంతేకాదు ఉమెన్ కార్డు పనిచేసే అవకాశం ఉంది. భర్త కమ్మ సామాజిక వర్గం. వైసీపీ నుంచి కూడా ఉషాశ్రీ చరణ్ ఉండటంతో ఒక మహిళను రంగంలోకి దింపితేనే బావుంటుందని పార్టీ క్యాడర్ భావిస్తోంది. అంతేకాకుండా ఇప్పటికే ఆమె మాస్ లీడర్గా జనంలోకి వెళ్లిపోయారు. పార్టీలో మెజార్టీ వర్గాన్ని తన వైపు తిప్పుకున్నారు. ఐదేళ్ల పాటు సేవా కార్యక్రమాలు కూడా కొనసాగిస్తున్నారు. ఆర్థికంగా కూడా బలంగా ఉన్న కుటుంబం. అన్నింటికీ మించి వైసీపీ పక్కా స్ట్రాటజీతో వెళ్తోంది. ఇలాంటి సమయంలో తెలుగుదేశం పార్టీ ఏ నిర్ణయం తీసుకోవాలనేది కన్ఫ్యూజన్లో పడింది. తెలుగుదేశం పార్టీలో మహిళా కోటాలో అభ్యర్థులు తక్కువగా ఉన్నారు. వీరిలో పరిటాల సునీత, బండారు శ్రావణి మాత్రమే రేసులో ఉన్నారు. వీరిలో ఎవరికి టికెట్ వస్తుందో తెలియదు. మరి జిల్లాలో మహిళలకు అవకాశం ఇవ్వాల్సి వచ్చినా కురుబ సవితకు టికెట్ ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి ఉషాశ్రీ చరణ్ కు ప్రత్యర్థి ఎవరు కాబోతున్నారు? టీడీపీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది తెలియాలంటే మరో వారం పది రోజులు ఆగాల్సిందే.